అన్నీ అంత ఎక్స్ప్లెనేషన్ ఏమో అసలు మనందరికీ తెలుసు కదా. నేనేం చెప్తాను, ఆరాధన ఎన్నింటికి? 6ంటికి అని చెప్తాను. అంతేగా, ఇంకేం చెప్పాను నేను? చెప్పలేదు. మరి దానికి ఎందుకు ఆయన చెప్తాం, 10ంటికి పంపిస్తాడు, 11ంటికి పంపిస్తాడు, ఆయన ఇష్టం. ఆశ ఉంటే ఉండండి, లేదంటే వెళ్తారంటే టైం అయితే వెళ్ళిపోవచ్చు, ఎవరిని ఇబ్బంది పెట్టను. ఇంకో విషయం కూడా చెప్తాను, నాకు పనులు ఉన్నాయండి, ఇక్కడే కూర్చుంటే ఇబ్బంది అంటే చక్కగా మీరు వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇబ్బంది పడద్దు. ఓ వెళ్ళిపోతాను వెళ్ళిపోయాను అంటాడు అనుకొని మీరు ఏమనుకోవద్దు. నాకు పని ఉంది, అర్జెంట్ పని అంటే చక్కగా మీరు వెళ్ళి పని చేసుకోవచ్చు. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఆయన చెప్తూనే ఉంటాడు, అవసరమైతే మధ్యాహ్నం దాకా కూడా చెప్తాడు, లేదా రాత్రి దాకా కూడా చెప్తాడు. అంతకిష్టమైన వాళ్ళు మాత్రమే ఇక్కడ కూర్చోవాలి. ఏమాత్రం గొనిగినా సొనిగినా ఎవరైనా ఉంటే కనుక వెళ్ళిపోవచ్చు. అందులో ఏమాత్రం సందేహం ఏమి, ఎవరిని కాళ్ళు చేతులు పట్టుకొని బతిలాడాల్సిందేమి, ఇష్టమైనోడే నిత్య జీవానికి వెళ్ళాలనుకున్నవాడే ఉంటాడు. అనవసరమైన అవ్వడం అవసరం లేదు, వెళ్ళిపోవటమే. ఆయన ఇష్టం మాట్లాడతాడు, వారం మాట్లాడతాడు ఇక్కడే. వినగలిగితేనే ఉండు, అది వెళ్ళిపో. గొనిగి సొనిగాడ ఎవడైనా సరే జాగ్రత్త, రాలిపోతారంతే. ఇంకో మాట ఏమి లేదు. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. దేవుని స్తోత్రం. అంకుల్ ఇటు వచ్చారా? గాడ్ బ్లెస్ you. పాపం చాలాసేపు నుంచి ఎండలో ఉండిపోయారు, ఎటు మార్చలు. ఓ పక్కన నేను మాట్లాడుతున్నాడు తెలుసుగా ఎలా ఉంటా, ఇప్పటికే మా ఇద్దరు తిట్టాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు వచ్చింది అని నేనే భయపడిపోతాను కాబోబా. దేవునికి మహిమ కలిగింది కాక. చాలా సంతోషం. గాయములు కట్టువాడును, రేపువాడును, మాన్పువాడును ఆయనేనండి. సమస్తము ఆయన. అది నువ్వు నేను అది తెలుసుకునేదాకా నిన్ను నన్ను ఏమాత్రమును ఎక్కడికైనా తీసుకెళ్తాడు, ఎంత దూరమైనా తీసుకెళ్తాడు, ఏదైనా చేస్తాడు నీ జీవితంలో నా జీవితంలో. ఖచ్చితంగా నువ్వు తెలుసుకున్న రోజు తెలుసుకుంటావు. అంత దూరం ఎందుకులే బాబు ఈరోజు, అంత పని ఎందుకులే బాబు ఇప్పుడే అని కనుక నువ్వు సరెండర్ అయితే ధన్యుడివి ధన్యురాలు. చూస్తా అది చూస్తా అన్నావు అనుకో, దేవునికి స్తోత్రం, బహుధన్యుడు అవుతావు అప్పుడు నువ్వు. దేవునికి మహిమ కలిగింది కాక. ఈరోజైనా అర్థమవుతుందా? సాహసం చేయటమేనండి తెలుసా, సాహసం చేయాలి. అబ్రహాం అంటాడు ఏమన్నాడు తెలుసా? తెగించి మాట్లాడుతున్నాను అన్నాడు తెలుసా. ఒక్కసారి అలా అంటే అమ్మో గడగడగడగడ వణికిపోవటం తెలుసా. ఎక్కడ ఉంటున్నావు, ఎవరు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు, నా తలంపులు ఎలా ఉన్నాయి ఒక్కసారి తలం చూసుకుంటే చచ్చిపోతానంతే, ఏమి లేదు తేడా వస్తే కనుక. ఇక భయం ఉందా ఎవరికైనా? నాకైతే నిజంగా పోసుకున్నట్టు ఉంటుంది కూర్చొని, ఏ మాత్రం ఆలోచన అటు దాటి ఇటు వెళ్ళినా ఉంటున్నావా అన్నట్లు కనపడుద్ది, జాగ్రత్తగా ఉన్నావా అన్నట్లు ఉంటుంది. జాగ్రత్త తలంపు మారిందో సత్యావి ఎంతే లేదు కను. దేవుడి స్తోత్రం. ఆ భయం ఉందా? ఆ భయం ఉంటేనే నిత్య జీవానికి చేర్చగలుగుతాం. ఏదో ఖాళీగా సమయానికి వచ్చి కూర్చొని వెళ్ళిపోయేటట్టయితే నువ్వు రావసరం, చక్కగా తిని ఇంట్లో పడుకో, మంచి నిద్ర పడుతుంది, క్షేమంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలిగి ఏ బాధ ఉండదు. ఎవరు బతిలేడారు రామని నిత్య జీవం కావాలి అనుకున్న వాళ్ళే రండి, దేవుడి సన్నిధిలో కూర్చోవాలనుకున్న వాళ్ళే రండి, దేవుని యొక్క ఆజ్ఞ నెరవేర్చాలి అని సంతోష పెట్టాలి. ఆ గొప్ప పరమానందంతో నేను నింపబడిన వాళ్ళే రండి. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సమయం చాలా అవుతుంది కనుక ప్రార్థన చేసుకుని చప్పటి మాటల నిమిత్తం సిస్టర్ ప్రేయర్ చేస్తుంది. మరొకసారి జాగ్రత్త కలిగి భయభక్తులు కలిగి, అయ్యో నాయన ఎంతటి దౌర్భాగ్యంలో మమ్మల్ని హెచ్చరిస్తున్నావు, లోబడే వాళ్ళుగా, విధేయత కలిగిన వాళ్ళుగా అయ్యా మమ్మల్ని చేయండి. మా పరిస్థితి తెలుసు కనుక నీకు నాయన సహాయం చేయండి. నీ మహిమ కొరకే మేము ఉన్నాం నా తండ్రి. నాయన మేము ఈ కట్టడల ఆజ్ఞలు అనుసరించి నడవాలని మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న ప్రేమ దూరం కాకుండా అందరూ ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరు each and every one.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Thank you Father, glory to God.
మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీకే వందనాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి.
నాయన మీకు స్తోత్రం.
దేవా నా ప్రభా, నా తండ్రి, వాక్యం ద్వారా నా ప్రభా సూటిగా స్పష్టంగా మాట్లాడిన దేవా మీకే వందనాలు నా తండ్రి. దేవా నా ప్రభా, మాట ఇచ్చి నెరవేర్చేవాడు నీవే మాత్రమే నా ప్రభా. దేవా గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. మేము ఎన్నోసార్లు నా ప్రభా మా ఇష్టానుసారంగా మేము జీవిస్తున్నప్పటికీ నా ప్రభా మమ్మల్ని లేవనేసి సరిచేసి నా ప్రభా నా తండ్రి నడిపించావు నా ప్రభా. మీకే వందనాలు నా తండ్రి. మనుషులు కొద్ది సహాయమే చేస్తారు కానీ నా ప్రభా నా తండ్రి మాట ఇచ్చి తప్పిపోతారు కానీ నా తండ్రి దేవా నా ప్రభా నీవు మాట ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. నీ మాటకి లోబడితే, నీ మాటకి విధేయత చూపిస్తే నా ప్రభా మమ్మల్ని నడిపిస్తావని చెప్పి వాగ్దానం చేసిన గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. నా ప్రభా మా ఇష్టానుసారంగా జీవించకుండా ఈ కొద్దిపాటి జీవితాన్ని నా ప్రభా నీకు నచ్చిన రీతిగా నా ప్రభా నీ చిత్తాన్ని నెరవేర్చిన వారిగా నా ప్రభా సహాయం చేయండి నా ప్రభా. నా తండ్రి మేము ఏ పాటి వారం నా ప్రభా, నా తండ్రి ఎక్కడ ఉన్నవారం నా తండ్రి మమ్మల్ని రక్షించేవు నా ప్రభా, మమ్మల్ని ప్రేమించేవు నా ప్రభా, ఈ లోకంలో వేరు చేసేవు నా ప్రభా, మా పాపాల్ని క్షమించిన దేవా గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. ఎన్ని కృతజ్ఞతలు చెల్లించినా నా ప్రభా తక్కువ నా ప్రభా. దేవా నా తండ్రి మా జీవితాల్లో ఎన్నో నా ప్రభా మేలులు చేసిన గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. మేము కృతజ్ఞత చెల్లిస్తున్నామా లేదా నా ప్రభా నా తండ్రి మేము నా ప్రభా పరీక్షించుకునే వారిగా సహాయం చేయండి యేసయ్యా నా తండ్రి. హృదయపూర్వకంగా నేను నిన్ను ఆరాధిస్తున్నామా లేదా నా ప్రభా అనే వారిగా నా తండ్రి మేము పరీక్షించుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
ఎస్ ఎస్ అవును నా తండ్రి.
మా ప్రార్థన ఎలా ఉంటున్నాయా అని నా ప్రభా మన తండ్రి మేము ఎవరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నామో నా తండ్రి దేవా నా ప్రభా మా అవసరం నిమిత్తం చేస్తున్నామా, అనేకులు రక్షణ నిమిత్తం ప్రార్థన చేస్తున్నామా అని నా ప్రభా మేము పరీక్షించుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. వాక్యం నా ప్రభా నా తండ్రి దేవా నా ప్రభా మమ్మల్ని బలపరుస్తుంది నా తండ్రి. మా హృదయాల్లో ఏదైతే నా ప్రభా లోక సంబంధమైన ఏ ఉన్నా నా ప్రభా మా జీవితాల్లో ఏది ఉన్నా తీసివేసి నా ప్రభా దేవా నా తండ్రి హృదయంలో నా ప్రభా నీ యొక్క వాక్యాన్ని నా ప్రభా నా తండ్రి మా జీవితాల్లో అప్లై చేసుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. దేవా నా ప్రభా మా జీవితాల్లో ఏ సమస్య వచ్చినా థైరాయిడ్ కానీ షుగర్ కానీ ఏది వచ్చినా నా ప్రభా దేవా నా తండ్రి అది మా మేలు కోసమే అని నా ప్రభా నా తండ్రి మాకు మేలు చేసే దేవుడు అని నా ప్రభా మేము నా తండ్రి సంతోషంగా నా ప్రభా నిన్ను మహిమపరిచే వారిగా సహాయం చేయండి నా ప్రభా.
ఎస్
మీకే వందనాలు నా తండ్రి. మీరు ఇచ్చిన కుటుంబాన్ని, భర్తను కానీ, భార్య కానీ, పిల్లలు కానీ నా ప్రభా, మా కుటుంబాలు నా ప్రభా, మేము ఎలా ఉండాలో, ఎలా నడవాలో నా ప్రభా మీరు నడిపించండి నా ప్రభా. పిల్లల్ని ఏ రీతిగా పెంచాలో మాకు జ్ఞానం లేదు నా ప్రభా, మేము జీరో నా ప్రభా. మాలో నా ప్రభా ఏ మంచి లేదు, మాకు తెలివి లేదు నా ప్రభా. పిల్లల్ని మా నా తండ్రి మంచి మార్గంలో నా ప్రభా, మీ చిత్తానుసారంగా నడిపించే మార్గంలో నడిపించడానికి మాకు బలాన్ని, శక్తిని దయచేయండి నా ప్రభా. దేవా నా ప్రభా, పిల్లలు కూడా విధేయత కలిగి చూపించేవారిగా, వాక్యం విని వాక్యానుసారంగా జీవించేవారిగా, మేము అందరం తీర్మానాలు తీసుకునేవారిగా సహాయం చేయండి నా తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. నా ప్రభా, నా తండ్రి, ఆంటీ గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి వందనాలు నా తండ్రి. దేవా నా ప్రభా, బిడ్డని నా ప్రభా స్వస్థపరిచిన రీతిని బట్టి మీకే వందనాలు నా తండ్రి. నీ నడకలో స్వస్థత ఉంది నా ప్రభా, నీ వస్త్రాల్లో స్వస్థత ఉంది నా ప్రభా. ఆ బిడ్డ నా ప్రభా ప్రార్థన చేసినప్పుడు నీవు ఆలకించి నా ప్రభా తల నుంచి అరికాలు వరకు నా ప్రభా ఆ బిడ్డని నా ప్రభా నా తండ్రి మీరు నడిపించిన స్వస్థతనిచ్చిన విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. మేరీని బట్టి కానీ నా ప్రభా, దేవా నా ప్రభా, కృష్ణవేణి అక్కను కానీ బట్టి నీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాను నా తండ్రి. మేము ఎక్కడ ఉన్నా సరే నా ప్రభా, ఎక్కడ ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే నా ప్రభా, కేవలం నా ప్రభా నీ నామంని మహిమపరిచే వారిగా సహాయం చేయండి నా తండ్రి. మేము హెచ్చించుకునే వారిగా ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండకుండా దేవా నా ప్రభా నా తండ్రి మాకు మేము తగ్గించుకొని నీ నామంని హెచ్చింపబడే వారిగా సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన పాదాల సన్నిధిలో చేర్చుకోమని యేసయ్య నామంలో ప్రార్థిస్తాం తండ్రి.
ఆమేన్. ఓదార్పుకై నేను నీకై వేచి చూస్తున్నా, నీ ప్రేమ కౌగిలిలో నన్ను బంధించుమా. ఓదార్పుకై నేను నీకై వేచి చూస్తున్నా, నీ ప్రేమ కౌగిలిలో నన్ను బంధించుమా. నీ కోసమే, నీ కోసమే ఈ నా ఆలాపన, నీ కోసమే, నీ కోసమే ఈ నా ఆరాధన. మారని దేవా నీవే యేసయ్యా, నిన్నే కీర్తింతును. మారని దేవా నీవే యేసయ్యా, నిన్నే కీర్తింతును.
దేవా నా హృదయముతో నిన్నే నేను కీర్తింతును. దేవా నా హృదయముతో నిన్నే నేను కీర్తింతును. హల్లెలూయా. చూద్దాం, దగ్గర రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. ప్రభు యేసు నామమునికే మహిమ కలుగును గాక. 2 నిమిషాలు ముగించేస్తాను త్వరగానే. మరి ప్రార్థన చేద్దాము. మన పార్వతక్క మరి హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. ఆ కిడ్నీలో ఉన్న స్టోన్ నిమిత్తమే చేశారు, ఆపరేషన్ చేశారు. దేవుడి కృప బట్టి బాగానే ఉంది. విచారకరమైన విషయం ఏంటంటే, ఆపరేషన్ చేసే ముందు, ఆపరేషన్ తర్వాత నేను మాట్లాడటం జరిగింది. మాట్లాడితే ఆపరేషన్ జరిగే ముందు కానీ, ఆపరేషన్ జరిగిన తర్వాత కానీ దేవుని కృపని కానీ, దేవునికి స్తోత్రం అని కానీ, దేవునికి మహిమ కల అని ఏ మాటలు ఎక్కడ వినపడకుండా నాకు చాలా బాధాకరంగా ఉంటుంది. నేను మాట్లాడే వాళ్ళ ప్రతి మాటలు దేవుని కొరకు ఉండే మాటలు ఏంటంటే, దేవుని మహిమ కొరకు మాట్లాడుతున్నారా లేకపోతే వీళ్ళు ఏంటి అనే విషయాలు చూస్తుంటే, అందుకని దేవుడు ఏం చేస్తున్నాడు, వీళ్ళు తెలుసుకోవాలని అనుమతిస్తున్నాడు. కానీ వీళ్ళు ఎంతసేపటికి అయ్యా దేవుడి కృపను బట్టి బతికి బట్టగట్టానయ్యా, దేవుడి కృపను బట్టి కాపాడాడయ్యా, దేవుడి కృపను శుభ్రం అనే మాట కానీ దేవుని కానీ ఏమాత్రం అంట మరి ఎలా ఉన్నారో తెలియదు. ఇంక వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, మనకు ఆ భారం ఉంది, ప్రార్థన చేయాలి, వాళ్ళు కూడా తెలుసుకోవాలి, వాళ్ళు కూడా మార్చుకోవాలని అక్క కోసం ప్రార్థన చేస్తాం. దేవుడైతే దేవుడి కృపను బట్టి స్వస్థత ఇచ్చాడు. మరి త్వరలోనే ఇంటికి పంపిస్తారని చెప్తారు కనుక పార్వతి కోసం ప్రార్థన చేద్దాం. మన మధ్యలో లక్ష్మి అమ్మ చెయ్యి ఎలా ఉంది? ఆ సిస్టర్ కూడా చెయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ విషయంలో కూడా ప్రార్థనలో పెడదాము, ప్రార్థన చేద్దాము. తను ఇంకే ఏం తెలుసుకోవాలో మరి ఇంకా తను కూడా ఆత్మీయ జీవితంలో బలపరచుకున్నట్లు ప్రార్థన చేద్దాం. మన వెనక మళ్ళీ అదిగో ఆ పెద్దయ్య గారు ఉన్నాడు, తెలుసుగా ఎవరు? ప్రియాంక ఆంటీ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ మదర్ ఫాదర్, వాళ్ళ రక్షణ నిమిత్తం కూడా మర్చిపోకుండా ప్రార్థన చేయండి. రెండోది పవన్ విషయం మనందరం ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణమైన రక్షణలో నిలబడి దేవుడి కొరకు బలమైన సాక్షి ఖచ్చితంగా వాడుకుంటాడు, అందులో సందేహం లేదు. వాళ్ళ మదర్ ఫాదర్ని బట్టి కూడా మరొకసారి దేవుని స్తుతిస్తున్నాను. వారి ఇంకా ఆత్మీయ జీవితం లేదు, ఆ కుటుంబం కూడా గొప్ప సాక్షిగా ఉండినట్లుగా ఇంకా మన యథావిధిగా అందరి కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అలాగే కొనసాగుదాం. యథావిధిగా జరగాల్సిన కార్యక్రమాలన్నీ అలాగే జరుగుతాయి. దేవునికి స్తోత్రం. మళ్ళీ చెబుతున్నాను, మనం చేసేది రోజుల భక్తి, వారాల భక్తి, నెలల భక్తి కాదు. ఒక్కసారి రక్షణ పొందిన తర్వాత ప్రభు వచ్చే వరకు, నువ్వు పోయే వరకు ఒకలాగానే ఉండే భక్తి చేస్తున్న లోకాన్ని కానీ మనుషుల్ని కానీ చూసి అన్యాచారాలకు మాత్రం ఏమాత్రం వెళ్ళవద్దు. వాటిని నువ్వు అనుసరించవద్దు. జాగ్రత్త కలిగి భయభక్తులు కలిగి నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడి దగ్గర ఒకలాగా ఉండుట నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ముగింపు ప్రార్థనతో ముగించుకుందాం. ఇలా పిల్లలు టిఫిన్ కార్యక్రమాలు త్వర త్వరగా అక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రార్థన. పరిశుద్ధుడవు తండ్రి, సర్వ మహిమ ఘనత ప్రభావాలకు పాత్రుడు, నిత్య స్తోత్రార్హుడు నా తండ్రి నాయన, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు, ఎంతటి వాళ్ళు ఏ పాటి వాళ్ళు, నీ ప్రేమ మధురం నాయన, నీ ప్రేమ వర్ణించలేను. ఈరోజు నా తండ్రి చంటి బిడ్డకి నాయన పెట్టినట్టుగా, చంటి బిడ్డకి పాలు తాగించినట్లుగా నీ కూర్చొని పెట్టి మరొకసారి నీ ఒడిలోకి చేర్చుకొని పెట్టిన ఆహారం నా తండ్రి నాయన అయ్యా మాకు బలమిచ్చినట్టుగా, శక్తినిచ్చినట్లుగా, ఓహో, నీకు మహిమ కలుగును గాక. ఈ ఆత్మీయ యాత్రలో నాయన సాగిపోవటానికి బలమందు సాగునట్లుగా నీ కృపను అనుగ్రహించి, మా హృదయంలో నిత్యము నీ మాటల చేత మాత్రమే నింపుకొని నడుచుకుంటానికి సహాయం చేయండి. నీ కృపతో బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఏమిచ్చినా తీరని రుణం ఎదుట్లో ఉండవలసిందే. గ్రహించలేని అజ్ఞానంలో ఉన్నాం, తెలుసుకోలేని అవివేకతలో ఉన్నాం, దుర్మార్గులుగానే బ్రతుకుతున్నాం. అయ్యా, మా కళ్ళకు పట్టిన పొరలు రాల్చు, కాఠిన్యం తొలగించు, బలహీనతలు తొలగించు. నీకన్నా దేన్ని ఎక్కువగా ప్రేమించి పడిపోతున్నావో, లేకపోతున్నావో అవి మా నుంచి దూరపరచు. ఆ ప్రేమకు విధేయులు అవుతా. అయ్యా, కృప చూపించు, కనికరించి. నీకు సాధ్యము నాయన. అయ్యా, నీకు సాధ్యం, నీకు సాధ్యం. అయ్యా, కృపతో కనికరించి. ఆ ప్రేమకు నాయన ఏ బిడ్డ తొలగిపోకూడదయ్యా, ఏ బిడ్డ తొలగిపోకూడదయ్యా, ఏ బిడ్డ మర్చిపోకూడదయ్యా. ఈ రోజు ప్రతి మాట వారి హృదయంలో కార్యము జరిగించు వరకు నా తండ్రి నాయన నీవు నిలబెట్టమని ప్రార్థన. కుడి ఎడమకు పాదములు తొట్రిల్లకుండా కాచి కాపాడగల శక్తి కలిగిన దేవుడు నీవని నీ పాదాలు చెంత పెడుతున్నారు. నన్ను బలపరచండి. దాంట్లో ఉన్న ఆనందం, దాంట్లో ఉన్న సంతోషం, దాంట్లో ఉన్న భాగ్యం ఎంతో గొప్పది. నీతిని అనుసరించి నడుంటే నాయన ఎంతో సంతోషం. నాయన, నీ వాక్యాన్ని అనుసరించి కలిగే భాగ్యం బిడ్డలు పొందుకునేటట్లుగా, రుచి చూచి యెహోవా ఉత్తముడని తెలుసుకున్నట్లుగా, నీకు సాక్షులుగా ప్రతి స్థలంలో బిడ్డలు నిలబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. హాస్పిటల్లో ఉన్నటువంటి పార్వతక్కని బట్టి స్తోత్రాలు, తనకి ఇచ్చిన స్వస్థతను బట్టి వందనాలు. తను గ్రహించటానికి, నిన్ను స్తుతించటానికి, మారు మనసు రక్షణ కలిగి నీకు బ్రతకటానికి కృపతో కనికరించి క్షమించి తన కుటుంబాన్ని తను బలపరచండి. నా సహోదరి లక్ష్మిని కనికరించండి, తనకున్న గాయం విషయంలో కనికరించయ్యా. కృప ఎందు నిమిత్తం వచ్చిందో తను తెలుసుకొని నా తండ్రి నాయన నీ సన్నిధిలో చేతులెత్తి నిన్ను స్తుతించి ఆరాధించే కృప బిడ్డకి దయచేయమని ప్రార్థన చేస్తున్నా. సహోదరుడు పవన్ బట్టి, వారి తల్లిదండ్రులు బట్టి స్తోత్ర. అయ్యా, బిడ్డలు మీ సిలువ రక్తమందు కడిగి పరిశుద్ధపరిచి నీకు సాక్షులుగా, నీ చిత్తాన్ని ఎరిగి నీ మహిమ కొరకు జీవించినట్లుగా, ఆ ప్రాంతాల్లో వారున్న ప్రతి స్థలంలో వెలుగుగా బిడ్డలు ఉండినట్లుగా మీరు బలపరచండి. పరిచయం కృష్ణ సాక్ష్యం చెప్పిన బిడ్డలే కానీ అయ్యా, అత్తయ్యని బట్టి, అందరినీ బట్టి, ప్రతి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బట్టి నాయన, అయ్యా, భూమి మీద నువ్వు ఇచ్చిన ప్రతి జీవాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ, అందరి యందు నీ నామమే మహిమపరచబడును గాక, అందరి ఎడల నీ చిత్తమే జరిగించబడును గాక, అందరూ నీ కృపచేత నింపబడి నీ నిత్యరాజ్యాన్ని చేర్చువాడు నీవేనని నీ పాదాల చెంత పెడుతూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆపాదిస్తూ, మా కొరకు సిద్ధపరిచిన ఆహారాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, మమ్మల్ని పోషించుతున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు, మాకు ఇచ్చిన ఏర్పాటును బట్టి నీకే స్తుతి మహిమ కలుగును. పరిశుద్ధపరిచి దీవించి తింటున్న బిడ్డలకు మీ ప్రేమ రుచింపజేసి తిని నీ చిత్తమును జరిగించడం లేని వారికి పెట్టేవారికి మేమందరం ఉండుటకు మాకు సహాయం చేయమని నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ చిత్తమే జరిగించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మీరు మాకు దయచేయండి తండ్రి. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించులాగున మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక తండ్రి, అపరాధం అయ్యా, నీకు స్తోత్రం. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియల. ప్రభు యేసు రక్తం నీకే జయం, అపవాది క్రియలు. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది వాని క్రియలకు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించే పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సహాయము కూడి ఉన్న మనకును, సకల జనులకు, సకల పరిశుద్ధులు, జరుగుతున్న ఆరాధనలకు, యవనస్తుల కూడికలు, ప్రత్యేక కూడికలన్నింటికీ తోడుగా ఉండి ఆయన మహిమ కొరకే సమస్తము జరిగించునుగాక. కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం మనందరికీ తోడే ఉండి నడిపించునుగాక. ఘనత, మహిమ, ప్రభావాలు యేసుక్రీస్తు నామమునకే చెల్లును. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.